మిత్రులారా, మన జాబ్ నోటిఫికేషన్ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈ రోజున APPSC Andhra Pradesh public service commission ఒక నోటిఫికేషన్ విడుదల చేసింది. ఈ నోటిఫికేషన్ ద్వారా ఫారెస్ట్ బీట్ ఆఫీసర్సు అలాగే అసిస్టెంట్ బీట్ ఆఫీసర్ పోస్టులు భర్తీ చేయడానికి నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. ఈ నోటిఫికేషన్కి సంబంధించిన పూర్తి వివరాలు, ఎలా దరఖాస్తు చేసుకోవాలి, ఎన్ని పోస్టులు ఉన్నాయి, క్వాలిఫికేషన్ ఏంటి, ఏ ఏ తేదీల మధ్య దరఖాస్తు చేసుకోవాలని పూర్తి వివరాలు మీకు అందిస్తాను. అందించే ముందు ఒక విజ్ఞప్తి, మన ఛానల్ ఇప్పటివరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుంటారని కోరుతున్నాను. అలాగే టెలిగ్రామ్ గ్రూపు, వాట్సాప్ గ్రూపుల ద్వారా చేరండి. ఆ చేరటం ద్వారా విలువైన సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు మీ వాట్సాప్ ద్వారా, టెలిగ్రామ్ ద్వారా అందుకుంటారు. అయితే ఈ నోటిఫికేషన్లోకి వెళ్ళే ముందు ఒకసారి చూస్తే కనుక మనకి ఈ నోటిఫికేషను మనకి టోటల్ పోస్ట్ వచ్చేసి 691 పోస్టులు భర్తీ చేయడానికి ఈ నోటిఫికేషను విడుదల చేయటం జరిగిందనమాట. ఇందులో మెరిటోరియస్ స్పోర్ట్స్ పర్సన్స్ కూడా రిజర్వేషన్ ఆధారంగా కూడా పోస్టులు ఉన్నాయి ఇందులో. అయితే వయసు వచ్చేసరికి 18 నుండి 30 సంవత్సరాల వయసు మధ్య ఉండాలి. 1/7/2025 నాటికి ఆ వయసు నిర్ణయించడం జరిగింది. అయితే మనకి ఇంపార్టెంట్ డేట్స్ వచ్చేసరికి చూడండి, దరఖాస్తులు ప్రారంభం 16/7/2025 తేదీ నుండి 5/8/2025 తేదీ వరకు దరఖాస్తులు స్వీకరిస్తారనమాట. దరఖాస్తులు కూడా ఆన్లైన్లో ద్వారా మాత్రమే మనం దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. అయితే దరఖాస్తు విధానంలో ముందుగా మనం OTPR one time profile registration చేసుకోవాల్సి ఉంటుంది. మన APPSC వెబ్సైట్లోకి లాగిన్ అయిన వెంటనే అక్కడ మీ వివరాలన్నీ నమోదు చేసి OTPR నమోదు చేయాల్సి ఉంటుంది. ఆల్రెడీ ఇదివరకు కనుక OTPR one time profile create చేసుకున్న వాళ్ళు డైరెక్ట్గా దరఖాస్తు చేసుకుంటే సరిపోతుంది. అలాగే ఈ వన్ టైం ప్రొఫైల్ క్రియేట్ చేసుకోవటానికి ఒక మెయిల్ ఐడి ఉండాలి, యాక్టివ్గా పనిచేస్తున్నది. అలాగే మొబైల్ కూడా ఉండాలన్నమాట, SMS వస్తాయి అన్నమాట. ఈ టోటల్ పోస్టులు మనకి ఫారెస్ట్ బీట్ ఆఫీసర్స్ 256 పోస్టులు ఉన్నాయి. అలాగే అసిస్టెంట్ బీట్ ఆఫీసర్స్ పోస్టులు 435 పోస్టులు ఉన్నవి. జీతం వచ్చేసరికి బీట్ ఆఫీసర్స్కి 25,220 నుండి 80,910 వరకు. అలాగే అసిస్టెంట్ బీట్ ఆఫీసర్స్ వచ్చేసరికి 23,120 రూపాయల నుండి 74,770 వరకు ఉంటుందన్నమాట. చూడండి, మనకి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్కి వచ్చేసరికి ఫారెస్ట్ బీట్ ఆఫీసర్స్ పోస్టులకు వచ్చేసరికి ఇంటర్మీడియట్ పాస్ అయితే సరిపోతుందని ఇక్కడ ఇవ్వటం జరిగింది. అభ్యర్థులు గమనించగలరు.
అలాగే ఫిజికల్ స్టాండర్డ్స్ కూడా ఇక్కడ రిక్వైర్మెంట్స్ కూడా ఇక్కడ ఇవ్వటం జరిగింది. ఒకసారి మీరు నోటిఫికేషన్ పరిశీలించి మీ యొక్క ఫిజికల్ స్టాండర్డ్స్కి, మీ రిక్వైర్మెంట్స్కి మీ బాడీ ఫిట్గా ఉందా లేదా చెక్ చేసుకుని ఒకసారి దరఖాస్తు చేసుకోండి. అలాగే అసిస్టెంట్ బీట్ ఆఫీసర్స్ కూడా సేమ్ క్వాలిఫికేషన్ అనమాట. మనకి ఇంటర్మీడియట్ పాస్ అయితే సరిపోతుంది. ఇది కూడా ఫిజికల్ రిక్వైర్మెంట్ ఉన్నాయి, అవి కూడా అర్హత ఉన్న వాళ్ళు మాత్రమే దరఖాస్తు చేసుకోవాలి. వాటి వివరాలన్నీ కూడా నోటిఫికేషన్లో చూడండి ఒకసారి. తర్వాత రిజర్వేషన్ వచ్చేసరికి అందరికీ ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూఎస్ వారికి అందరికీ కూడా రిజర్వేషన్స్ వర్తిస్తాయి అన్నమాట. ఒకసారి ఏజ్ చూద్దాం. ఏజ్ విషయానికి వచ్చేసరికి 18 సంవత్సరాల వయసు నిండి ఉండాలి. 30 సంవత్సరాలు గరిష్ట వయసు ఉండాలన్నమాట. 30 సంవత్సరాల లోపే వయసు ఉండాలి. వాళ్ళు మాత్రమే దరఖాస్తు చేసుకోవటానికి అర్హులు అన్నమాట. అయితే కొన్ని రిజర్వేషన్ కేటగిరీ అభ్యర్థులకి వయసులో సడలింపు ఉంది. ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూఎస్ వారికి 5 సంవత్సరాలు సడలింపు ఉంది. అలాగే ఎస్సీ, ఎస్టీ, సిఎఫ్ వేకెన్సీస్కి 10 సంవత్సరాల వయసు సడలింపు ఉందన్నమాట. అభ్యర్థులు గమనించుకోగలరన్నమాట. చెప్పాను కదండి. ఇక how to apply, మీరు ఎప్పుడైనా సరే APPSC వెబ్సైట్ ద్వారా మాత్రమే దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. వన్ టైం ప్రొఫైలు క్రియేట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక ఫీజు ఎంత చెల్లించాలి? ఫీజు విషయానికి వచ్చేసరికి 250 రూపాయలుగా ఇందులో ఇవ్వటం జరిగింది. ప్రాసెసింగ్ ఫీజు 80 రూపాయలు ఇవ్వటం జరిగింది. అయితే SC, ST, BC, ex service మెన్కి 80 రూపాయల ఫీజు మాత్రమే ఉంది. అలాగే ఎవరైతే family household white ration card ఉన్న వాళ్ళు కూడా 80 రూపాయలే చెల్లిస్తే సరిపోతుందన్నమాట. మరి ఫీజు ఎలా చెల్లించాలి? ఫీజు ఆన్లైన్లో చెల్లించాల్సి ఉంటుందన్నమాట. ఇక స్కీమ్ ఆఫ్ ఎగ్జామినేషన్ ఎలా ఉంటుందనేది కూడా ఇక్కడ ఇవ్వటం జరిగింది. ఇందులో computer proficiency test CPT test ఉంటుందన్నమాట. ఆ టెస్ట్ ఫస్ట్ మనకి సిలబస్ కూడా ఇవ్వటం జరిగింది, దాన్ని పరిశీలించండి. అలాగే ఏ కేటగిరీ వారికి ఏ జిల్లా వారీగా రిజర్వేషన్లు కూడా ఇవ్వటం జరిగింది. పూర్తి నోటిఫికేషన్ ఒకసారి పరిశీలించండి. అయితే scheme of screening test, screening టెస్ట్కి సంబంధించిన వివరాలు ఇప్పుడు చూద్దాం. ఇది ఆబ్జెక్టివ్ టైప్లో మాత్రమే స్క్రీనింగ్ టెస్ట్ ఉంటుంది. ఇందులో సిలబస్ వచ్చేసరికి general studies and mental ability 75 ప్రశ్నలు ఉంటాయి అన్నమాట. అలాగే general science and general mathematics SSC standard అంటే 10వ తరగతి స్థాయిలో ఉంటుందన్నమాట. ఇది 75 ప్రశ్నలు ఉంటాయి. మొత్తం కూడా 150 నిమిషాలు, అలాగే 150 మార్కుల్లో స్క్రీనింగ్ టెస్ట్ ఉంటుందన్నమాట.
అయితే ఇది చూడండి, సిలబస్ కూడా ఇక్కడ ఇవ్వటం జరిగింది. స్క్రీనింగ్ టెస్ట్ ఒకసారి అభ్యర్థులు పరిశీలించుకుని సిలబస్ ఆధారంగా మీరు ప్రిపేర్ అవ్వండి. అండ్ ఎస్ఎస్సి స్టాండర్డ్ ఆధారంగా జనరల్ సైన్స్ సిలబస్ ఇవ్వటం జరిగింది. అలాగే మనకి ఇంకా చూస్తే కనుక ఇది చూడండి, ఒకసారి ఈ సిలబస్ని పరిశీలించుకోండి. ఇక జనరల్ మ్యాథమెటిక్స్లో ఏ టాపిక్స్ కవర్ అవుతాయి, సిలబస్ ఏంటనేది క్లియర్గా నోటిఫికేషన్లో ఇవ్వటం జరిగిందనమాట. అలాగే మెయిన్ ఎగ్జామినేషన్ ఎలా ఉంటుందనేది కూడా ఇక్కడ ఇవ్వటం జరిగింది. సో స్క్రీనింగ్ టెస్ట్ అయిన తర్వాత మెయిన్ ఎగ్జామినేషన్ ఉంటుందన్నమాట. ఇది రిటర్న్ అని ఎస్ఏ అని ఇంగ్లీష్ are తెలుగులో ఉంటుందన్నమాట, ఉర్దూలో కూడా ఉంటుంది. ఇందులో మనం చూస్తే కనుక ఒక క్వశ్చనే ఉంటుంది, 45 మార్కులు డిస్క్రిప్టివ్ మోడ్లో, అలాగే 45 నిమిషాల్లో ఉంటుంది 50 మార్కులకి. అలాగే పేపర్ 1 వచ్చేసరికి జనరల్ స్టడీస్, మెంటల్ ఎబిలిటీ ఈ 100 మార్కులకి ఉంటుందన్నమాట. అలాగే జనరల్ సైన్స్ కానీ ఎస్ఎస్సి స్టాండర్డ్ మ్యాథమెటిక్స్ కానీ ఒక 100 మార్కులకు ఉంటుంది. టోటల్గా 200 మార్కులకి మనకి మెయిన్ ఎగ్జామినేషన్ ఉంటుందన్నమాట. అభ్యర్థులు గమనించగలరు. అలాగే మెయిన్ ఎగ్జామినేషన్కి సిలబస్ కూడా ఇక్కడ ఇవ్వటం జరిగింది. ఒకసారి screening test syllabus, main examination syllabus రెండు ఉన్నాయి. నోటిఫికేషన్ పూర్తిగా పరిశీలించండి. ఈ వీడియో డిస్క్రిప్షన్ నందు నేను ఈ యొక్క లింక్ ఇస్తాను, అక్కడ నుండి కూడా మీరు ఈ సిలబస్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు అనమాట. తర్వాత మనకి ఇక CPT test, computer proficiency test అనమాట. ఇది మనకి ఒక గంటలో ఉంటుందన్నమాట, 100 మార్కులకి ఇస్తారు. అలాగే మినిమం క్వాలిఫికేషన్ వచ్చేసరికి ఎస్సీ ఎస్టీ అభ్యర్థులు 30 మార్కులు రావాలి, బీసీకి కేటగిరీ చెందిన వారికి అయితే 35 మార్కులు రావాలి, ఓసీ కేటగిరీ చెందిన వారికి అయితే 40 మార్కులు రావాల్సి ఉంటుందన్నమాట. ఇది మినిమము కంప్యూటర్ టెస్ట్ అనమాట, ప్రొఫిషియన్సీ టెస్ట్. అలాగే కంప్యూటర్ ప్రొఫిషియన్సీ టెస్ట్ సిలబస్ కూడా ఇక్కడ ఉంది. ఒకసారి అభ్యర్థులు పరిశీలించి ప్రిపేర్ అవ్వండి. ఇది గవర్నమెంట్ ఉద్యోగాలు ఇవి. అభ్యర్థులు కేవలం ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్తో ఉన్న పోస్టులు కాబట్టి చక్కగా ప్రిపేర్ అవ్వండి. మీకేమైనా సందేహాలు ఉంటే దరఖాస్తు చేసుకోవటంలో కానీ పోస్టుల గురించి కానీ కామెంట్ రూపంలో కామెంట్ చేయండి, నేను మీకు రిప్లై ఇస్తాను. Thank you for watching this video.